Audio Jungle. Audio Jungle.
ఈరోజు నా రేగొండ గ్రామ ప్రజలకు, అక్కలకు, అవ్వలకు నా నమస్సుమాంజలు. ఈరోజు గండ్ర వెంకటరామారెడ్డి గారు గారిని ఆహ్వానించడం జరిగింది. అలాగే నా కార్యకర్తలకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్సుమాంజలు. నేడు నేడు నేను గత పదిహేను సంవత్సరాల నుండి ఒక నాయకుడిని నమ్ముకొని ఆ నాయకుడితో వెన్నంటి ఉండి ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ నేను నా సహాయశక్తుల మీతోటి కలిసి ప్రజలతో మీతోటి ఉండి నా కష్ట సుఖాలు పంచుకుంటూ నేను ఈ ఈ రేగొండలో ప్రజలతో మమేకమై ఉంటుంటే నాకు రాక రాక మొన్నటి రెండు నెలలు వచ్చింది. దాంతో నాకు రేగొండ ప్రజలంతా మినిమం ఐదు వందల నుండి ఆరు వందల ప్రజలందరూ వచ్చి నాకు కలిసి నువ్వు నువ్వే సర్పంచ్, నువ్వే సర్పంచ్ అని నన్ను ఆశీర్వదించిండ్రు ఫోన్లని. ఆనాడు నాకు ఎనలేని సంతోషం వచ్చింది. ఆ సంతోషాన్ని ఇప్పుడు ఉన్న నాయకులు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తోటి పరిశీలించి దాన్ని ఎలాగైనా రెండో సెక రెండో నోటిఫికేషన్ వచ్చేసరికి దాన్ని తీసేసి వీళ్ళందరినీ కార్యకర్తలు పిలుచుకొని మాట్లాడి ఇప్పుడు ఎలా అయితే అయితే అంటే ఆయన సర్వీస్ చేస్తాడు, అన్ని చేస్తాడు, ఆయన ఒక మార్గం ఉంటుంది, ఆ మార్గం ఉంటే అక్కడ మన మనదే విజయం అవుతుందని కొంతమంది నాయకులు ఉన్న ఇప్పుడు ఉన్న అధికార నాయకులతో కలిసి కుమ్మక్కై నా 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 అభ్యర్థ నా నా జనరల్ జనరల్ను మహిళ చేసిండు. మహిళ అయితే అతను రాడని మహిళ కావాలా చేసిండు. మండల్లో ఎక్కడ ఎక్కడ డ్రా చేయలేదు, ఏడు చేయలేదు. ఓన్లీ రేగొండ మండల కేంద్రాన్ని జనరల్గా ఉన్న దాన్ని, ఎస్సీ జనరల్ ఉన్న దాన్ని మహిళ చేసిండు. అయినా నమ్మకంతో నాకు పట్టుదలతో అరవై వేల జీతం ఉన్న నా భార్యను ఉద్యోగం నుండి రిజైన్ చేయించి నేను ముందుకు వచ్చినాను. అప్పటి నుండి కూడా నాకు సమస్యలు మళ్ళీ మొదలుపెట్టిల్లు. నా మీద చిన్న చిన్న నాయకులతో, నా మీద నా కులంకు సంబంధించిన నా నాయకులు, మా చిన్న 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 నా నా క్యాస్ట్కు సంబంధించిన పిల్లలను వాళ్ళను వీళ్ళని ఎగేసి ఆ ఆ పార్టీల్లో కూడా వాళ్ళను కూడా ఓట్లు తీర్చి ఎలాగైనా భిక్షపతిని ఓడిపోవాలి, భిక్షపతి ఉంటే ఇక మా మా ఆటలు సాగవు, భిక్షపతి ఉంటే నా గుసగుసలు నడవాయి, ఏమి నడవాయని భావించి ఇక దాన్ని కూడా ఇప్పుడు కూడా అలానే చిల్లర చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒక తమ్ముడు ఉంటాడు, నాకు తమ్ముడు లాంటి వాడు, వాడికి అన్ని కష్ట సుఖాల్లో ఉన్న వాణ్ణి నా మీద తలదూచేటట్టు చేసి నన్ను రెచ్చగొట్టి పోస్టర్లు ఎత్తే చింపేసుడు, ఇవన్నీ అక్రమాలకు అన్ని చే చేపిస్తున్న ఆ వ్యక్తి ఎవరో మీకు అందరికీ తెలుసు. ఈ రోజు నేను నమ్ముకున్న నాయకుని పట్టుకుని పదిహేను సంవత్సరాల నుండి కష్టాలు సుఖాలైనా ఏ అధికారంలో లేకున్నా ఏం లేకున్నా నాకు ఏ పదవి లేకున్నా మా మా రమణారెడ్డి సార్ తోటి ఆయన దయా సుఖాలతోటి నేను నలభై లక్షల నలభై ఐదు లక్షలు పెట్టి మన ఊరు మనబడి పనులు కంప్లీట్ చేసినాను. అలాగే పెద్దంపల్లిలో ఇరవై లక్షలు పెట్టి సబ్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టినాను, ఇరవై లక్షలు పెట్టి సీసీ రోడ్ పెట్టినాను. ఈయన దయతో మా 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 దళిత జాతికి చెందిన మా దొర మా దేవుడు అంబేద్కర్ విగ్రహం గారికి నాకు ఐదు లక్షల గ్రాంట్ శాంక్షన్ చేసి అప్పుడు కూడా దాన్ని ప్రొసీడింగ్ చేయకుండా అన్ని చేస్తే నా సొంత ఖర్చులతో నేను స్థల సేకరణ చేసి ముందు పదిహేను వందల ట్రిప్పుల మొరం పోసి నేను మొరం లెవెల్ చేసి ఐదు లక్షలు ఖర్చు పెట్టుకున్నాను. అది నా దళితులకు సంబంధించిన నేను చేసిన గొప్పతనం. ఇప్పుడు గత గత కాలంలో మీకు నమ్ముకున్న ఒక నాయకుని జోని గత పదిహేను ఏళ్ళ కంత రాజకీయాల్లో పనిచేస్తున్న నేను కాక మొదటిసారి పంచాయతీ కులం రావడంతో నేను అవ్వడం సర్పంచ్గా పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. కానీ ఎన్నికలు వాయిదా పడి రెండోసారి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ క్రమంలో నన్ను ఓడించడానికి అధికార పార్టీ నాయకులు ఎస్సీ మహిళగా రిజర్వేషన్ వచ్చేలా చేశారు. అయినా రాజీనామా చేయించి ఉద్యోగం వదులుకొని సర్పంచ్ ఎన్నికల్లో బరిలో నిల్చున్నాను. కుట్రలు కుతంత్రాలు మొదలుపెట్టారు. నాయకుడు నన్ను ఓడించడానికి దానికి చెంచగిరి చేసే వ్యక్తిని ఓటు చేసడానికి పోటీలో నిలిపాడు. అధికార పార్టీ అభ్యర్థిని అభ్యర్థి ఏమంటాడంటే నా వ్యక్తిత్వం గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, ఒక పదవి కోసం ఎన్నో గాడి విన్యాసాలు చేస్తున్నాడు, ఒకటే చెప్పదలుచుకున్న ఓట్లందరికీ నేను కలిసాక కానుకలు ఇస్తాననట్లేదు. ఇప్పుడు పోటీ చేస్తున్న మాజీ సర్పంచి ఇప్పటి వరకు నా దళిత బిడ్డలకు కానీ గ్రామ ప్రజలకు కానీ ఒక్క రూపాయి సాయం చేసిన పాపన లేదు. కానీ నేను గత ఐదేళ్లుగా చనిపోయిన ప్రతి ఇంట్లో వీలైనంత వరకు ఆర్థిక సాయం చేస్తూ వస్తున్నాను. మా మా ఎమ్మెల్యే మా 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 నాయకుడు మా గండ్ర రమణారెడ్డి ఆధ్వర్యంలో నడుస్తూ ఆయన నేను నా ప్రజలతో కష్టసుఖాలు పంచుకుంటాను. నేను గత ప్రభుత్వంలో ఎనభై లక్షల పని చేసేంత దమ్మున్న ఈ ఊరు కొరకు ఖర్చు పెట్టే అవకాశం ఉన్న నా నేను ఒక మీకు ఒక సర్పంచ్గా నిలుద్దామని నేను భావిస్తున్నాను.
Disconnected.
నాటకాలు ఆడుతున్న ఓటమి కోసం పనిచేస్తున్న దొంగల పాటలు పక్కన పెట్టి సర్పంచ్గా గెలిపిస్తానని నేను ప్రార్థిస్తున్నాను. గెలిపించాక పద్మశాల వాడలో నీటి సమస్య, శ్మశాన వాటికలో పెద్దంపల్లి రోడ్డు వైపు నుండి రోడ్డుకు ఒకటి రెండో వార్డులో నీరు డ్రైనేజీలు నిర్మిస్తానన్నారు. రావులపల్లిలో బతుకమ్మ స్థలం విస్తరణకు చేస్తానన్నా. నేను రోజుకొక పార్టీ మారేవాడు మాట్లాడే దొంగ మాటలు నమ్మవద్దని కానీ భవిష్యత్తు కొరకు తన ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తాను. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉండే నాయకులు కావాలో, ఒక్క పార్టీలు ఉంటూ నిజాయితీగా నిజాయితీగా పోరాడే వ్యక్తులు కావాలో ప్రజలు ఎంచుకోవాలి. దళిత దళిత కులంలో పుట్టి ఇప్పటి వరకు ఏ ఎవరికి తల వంచలేదు, గులాంగిరి చేయలేదు. దళితుల ఆత్మగౌరవం నిలిపేలా ధైర్యంగా పోరాడతాను, సేవ చేస్తాను, తన తల వంచనని మాట ఇస్తున్నాను. అందుకే నా గెలుపును జీర్ణ జీర్ణించుకునే కొంత పెద్ద నాయకులు అని చెప్పుకునే కొందరు అనేక కుట్రలు చేస్తూ ఓడించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నా కొడుకు ప్రతి ఏటా పది లక్షల రూపాయలు గ్రామ సేవ కార్యక్రమం ఇస్తానని మాట ఇచ్చాడు. నా కొడుకు అమెరికాలో జాబ్ వచ్చింది. గ్రామ సేవకు మా మా నా తాతగారి పేరైన మా నా నాన్న పేరు మీద మన ఊరికి పది లక్షలు నేను గ్రాంట్ ఇచ్చి వాడవాడకు బాగు చేయని చేస్తే ఆ దృక్పథంతో నేను వచ్చి మీకు ఉంటున్నాను. ఏ పెద్ద నాయకులో ఏ ప్రభుత్వం ఇస్తా అని ఆశపడి నేను వస్తలేను. ప్రతి సంవత్సరం పది లక్షలు నా కొడుకు ఇచ్చిన గ్రాంట్తో ఊరు కూడా ఏడు సమస్యలు లేకుండా నేను ప్రకటిస్తున్నాను. పెద్దంపల్లెకు పెద్దంపల్లె రోడ్డును శ్మశాన వాటికకు రేగొండ ప్రజలంతా ప్రజలందరూ నన్ను కోరగా అట్టుగా నా నా సొంత ఖర్చులతో నేను దా నేను శ్మశాన వాటికకు దారి చేస్తానని మీకు అందరికీ వస్తాను. ఇంకొక కుట్ర ఏం చేస్తున్నారంటే, నేను ఉద్యోగరీత్యా నాకు ఇక్కడ నా నేను ఇక్కడ పది నుండి ఎనిమిది ఎకరాలు నేను వ్యవసాయం చేసుకుంటా, నేను హన్మకొండలో ఉంటా. నేను ఆరు గంటలకు రైతులు లేకముందే నా పొలం కాడ ఉంటా. ప్రతి ఒక్క రైతుకు అందరు ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చిన చెల్లెలు అక్కలేదు అన్నది తెలుసు. మీరు రాకుండానే నా ఇంటికాడ ఉంటా. కానీ ఆయన గెలిస్తే ఇక్కడ ఉండడు, ఎన్నో ఉంటాడంటే నేను ఉద్యోగరీత్యా హన్మకొండలో ఉన్న నా భార్య నా జాబ్ చేయాలి కాబట్టి ఇన్ని రోజులు అక్కడ ఉన్నా. నా పిల్ల నా నాకు నేను నేను ఇక్కడ ఇల్లు లేదని ఒక దుష్ప్రచారం చేస్తే ఇక్కడ ఉండడం చేస్తున్నాను. డాక్టర్ శంకర్ డాక్టర్ శంకర్ పక్క పొంటి నేను ఆరేడు గుంటలు స్థలం కొనుక్కొని నిర్మాణం స్టార్ట్ చేసిన మా నాన్న మా తండ్రి గారు చనిపోతాడు ఆపిన మళ్ళీ నేను ఈ ఎలక్షన్ అతను ఇది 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 పొడిదరని మొదలుపెట్టి నేను అయ్యగారి దగ్గరికి వెళ్ళి ప్రశ్న నేను అడగగా ఈ రో ఇప్పుడు మీకు అవకాశం లేదు, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడే మీరు మొదలు పెట్టాలంటే నేను ఆ మొదలు పెట్టకుండా ఉన్నా. ఇల్లు కట్టడం నాకు పెద్ద అది కాదు. ఇప్పుడు కూడా నేను బస్ స్టాండ్ దగ్గర ఒక పెద్ద ఇల్లు తీసుకొని నేను కిరాయికుంటున్నాను. ఇప్పుడు నేను ఒకవేళ మీరు నన్ను గెలిపించినా గెలిపించకుండా నా బుద్ధి నా నా భార్య ఉద్యోగము బంద్ చేసింది కాబట్టి నేను ఊరి సేవ కొరక ఇక్కడ ఉండి ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటా. దయచేసి చిల్లర మాటలు మాట్లాడే నాయకుల మాటలు వినకండి. ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి గురించి మీకు అందరు తెలుసు. నేను నేను మా దళితులలో ఒక వ్యక్తికి ఎన్నిసార్లు అవకాశం ఇస్తారండి? ఒక దళిత వ్యక్తికి అవకాశం ఇచ్చింది నా భార్యకి ఫస్ట్ ఫస్ట్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో రిజర్వేషన్ వస్తే నా భార్య అప్పుడు ఉద్యోగం పొందింది కాబట్టి అతను నాకు దగ్గర కాబట్టి నేనే అవకాశం ఇచ్చిన. మా కుల నాయకులందరూ కలిసి వజ్ర చదువుకున్నది ఆమెకే ఇస్తా ఆమెకే ఇస్తామని అంటే వద్దు, నా భార్యకు జాబ్ వచ్చింది, పలాని వ్యక్తి మంచిగా ఉంటాడు, అందరితో కలిసి ఉంటాడు, సేవ చేస్తాడని ఆయనతోటి ఐదు సంవత్సరాలు ఉండి నేను సేవ చేసినాను. కానీ తప్పుడు పనులు చేసి తప్పుడు వ్యవస్థ చేసి అప్పుడు కూడా రెండు సంవత్సరాలు చెక్ పవర్ పోగొట్టుకొని ఉత్తగా అక్రమాలు చేసి చేసిన నాయకుడు. ఆ నాయకుడు ఇప్పుడు మనకు కావాలంటున్నాను. ఆ నాయకుడు ఇప్పుడు ఏ దళితునికి కానీ, ఏ ఏ వ్యక్తికి కానీ, ఒక్కరికి కానీ, చదువుకు కానీ, హాస్పిటల్ కానీ, ఎవ్వరు కానీ, నేను హన్మల నేను హన్మకొండలో ఉన్నా కానీ నా రేగొండ ప్రజలకు సహాయపడుతున్నాను. హాస్పిటల్ వస్తారు, నాకు నిద్ర ఉండదు. రెండు గంటలకు వచ్చినా నేను హాస్పిటల్ పోతా. ఫుడ్ కావాలంటే ఇస్తా, బెడ్ కావాలి ఇస్తా, కొన్ని డబ్బులు కావాలంటే కూడా ఇస్తా. నాకు నాకు సంపాదించే శక్తి ఉన్నది, నాకు ఆశ, నాకు సంపాదించే శక్తి ఉన్నది, నా కొడుకు ఉన్నది. నా బిడ్డ పిహెచ్డి చేసింది, ఆమె కూడా అరవై వేలు వస్తాయి. నా కొడుకు దరిదాపు నెలకు ఐదు ఆరు లక్షలు వస్తున్నాయి. ఆ దయ వల్ల, ఆ దేవుని కృప వల్ల మీ అందరు సేవ చేసుకుంటాను కూడా. దయచేసి నన్ను నమ్మి నా నా కత్తెర గుర్తుకు ఓటేసి ఈ మన చదువుకున్న వ్యక్తికి అవకాశం కల్పన చేస్తున్నాను. అట్లా కత్తెర గుర్తుకు.
రేగొండ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. మరియు మాజీ ఎమ్మెల్యే గారు రమణారెడ్డి సార్ గారికి నా యొక్క నమస్కారాలు. అందరికీ ఏంటంటే నేను గతంలో నేను జాబ్ చేసి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చినాను. ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో ఉన్నాను. నేను ఇక్కడ గ్రామ రేగొండ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి నాకు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అందరూ. మీ అవసరాలకై అతను భిక్షపతి గారి స్ఫూర్తితో నేను బరిలోకి దిగినాను సర్పంచ్ అభ్యర్థిగా. నన్ను నమ్మి మా నా భర్త ఎలా చేసిండో నాకు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ అందరికీ అందరితో చేదోడు వాడుగా ఉంటూ అందరి సమస్యలు తెలుసుకుంటూ అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి మీరందరూ నా నా గురించి ఓటు వేసి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి.
ఈరోజు రేగొండ మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ సభకు సభాధ్యక్షులు మా గ్రామ పార్టీ అధ్యక్షుడు శ్రీ భిక్షపతి గారు, మరి ఆమె ఆయన సతీమైనటువంటి నిన్నటిదాకా ప్రభుత్వ ఉద్యోగంలో సేవ చేసి ప్రభుత్వ ఉద్యోగం వద్దు ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేస్తానని వచ్చినటువంటి శ్రీమతి వజ్ర భిక్షపతి గారు, అదేవిధంగా మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి మిత్రుడు శ్రీ పాపిరెడ్డి గారు, అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి చాలామంది బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మరి ఉదయం నుంచి పనులలో బిజీగా ఉన్న సోదరిమణిని బలపరచడానికి అక్కడి నుంచి ఇక్కడి దాకా నడుచుకుంటూ వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రుడు భిక్షపతి గారు చాలా సవివరంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైనా ఏ చెట్టు అయితే పచ్చగుంటుందో, ఏ చెట్టుకైతే కాయలు ఉంటాయో దానికే రాళ్ళు పడతాయి. ఎవరైతే సేవ చేయాలి, సేవా దృక్పథంతో పనిచేస్తాడో అతన్ని కంట్రోల్ చేయాలనేటువంటి మొదటి ప్రయత్నమే మొన్న ఎన్నికలు ఇంకో రెండు మూడు నెలల కింద అయితే అన్నప్పుడు రేగొండ మండల హెడ్ క్వార్టరు దళితుల జనరల్ రిజర్వ్ చేయడం జరిగింది. అప్పుడే అందరూ అనుకున్నారు భిక్షపతి అయితే గెలుపు సునాయాసంగా ఉంటుంది, మరి ఈయనను తప్పియాలంటే ఏం చేయాలి, దీన్ని మహిళకు చేస్తే ఆమె ఎట్లయినా ఉద్యోగం చేస్తున్నది, ఆమె రాదు, ఇక మనం ఆడిందే ఆట పాడిందే పాట అని చేసుకుంటా రిజర్వ్ చేసింది. కానీ భిక్షపతి గట్టోడు, నౌకరేం నాకు పెద్ద ఇబ్బంది ఏం కాదు, డబ్బుకేం లిమిట్ లేదు, ఎంతైనా ఉండొచ్చు, డబ్బుకు సంపాదించడానికి ఎంతైనా ఉండొచ్చు, కానీ నాకు డబ్బులు ముఖ్యం కాదు, ప్రజాక్షేత్రంలో నేను పుట్టిన రేగొండలో సేవ చేయాలి అనేటువంటి సంకల్పంతో ఆమెతో రాజీనామా చేయించి ఈరోజు మీ ముందుకు వచ్చింది సోదరిమణి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. అవకాశాలు ఇచ్చిన వారికి ఇచ్చిండ్లు, ఈరోజు ఒక అవకాశం వచ్చింది. మిత్రుడు చాలా విషయాలు ఏ ఈ ఊర్లో ఎవరికి అశుభకార్యం జరిగినా, ఎవరికి శుభకార్యం జరిగినా, ఎవరికి దవాఖానలో ఉన్నా ఆయనకు తోచినటువంటి సాయాన్ని అందుకుంటూ ఇచ్చుకుంటూనే వచ్చిండు. రేపు భవిష్యత్తులో కూడా అదే కొనసాగిస్తానని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి మండల హెడ్ క్వార్టర్ ఐదు సంవత్సరాలు సమర్థవంతంగా గ్రామం యొక్క అభివృద్ధి కావాలనేటువంటి కాంక్షతో వస్తున్నారు. నేను గత ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో రేగొండకు చాలా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి సీసీ రోడ్లు కావచ్చు, సైడ్ డ్రైన్స్ కావచ్చు, ఈ మండలంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల అభివృద్ధి కావచ్చు, చేయగలిగిన అన్ని దాదాపుగా చేసినాం. మరి ఈరోజు ఈ అభివృద్ధిని కొనసాగింపుగా ఉండాలంటే తప్పకుండా విద్యావంతురాలు, సమర్థవంతురాలైనటువంటి నాయకురాలు గెలిపించుకుంటే తప్పకుండా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ రేగొండ మండలానికి ఉంటది. మరి ఈరోజు చాలామంది చెప్తున్నారు అధికార పార్టీ ఉంటేనే అభివృద్ధి అవుతుంది, ప్రతిపక్ష పార్టీ ఉంటే ఎట్లయితుంది అని అడుగుతా ఉన్నారు. అధికార పార్టీ ఉన్నా జనాభా దామాషా ప్రకారం రావాల్సిన నిధులు రావాల్సిందే. ఒకవేళ ప్రత్యేకమైన నిధులను ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, దీని సమయం మధ్యకాలంలో ఉన్నది, రాబోయేది మన ప్రభుత్వమే, తప్పకుండా మిగిలిన పనులను కూడా మనం చేసుకుంటాం, ఇందులో అనుమానం లేదు. మరి అదేవిధంగా ఈరోజు కేసీఆర్ గారు ఐదు సంవత్సరాలు గతంలో, అంతకుముందు ఐదు సంవత్సరాలు పల్లెలను ఏ రకంగా అభివృద్ధి చేసిందో మీరు అందరూ కూడా చూసిండ్రు. గ్రామాలలో పల్లె ప్రకృతి వనాలు వచ్చినాయి, గ్రామంలో డంపింగ్ యార్డ్ వచ్చింది, గ్రామంలో క్రీడా ప్రాంగణం వచ్చింది, శ్మశాన వాటికల అభివృద్ధి జరిగినాయి, ఈరోజు సైడ్ డ్రైన్స్ వచ్చినాయి. మరీ ముఖ్యంగా ఆడబిడ్డలు ఎండాకాలం వస్తే నీళ్లు లేక ఎక్కడ బోరుంటే ఎక్కడ బావి ఉంటే అక్కడికి పోయి నెత్తి మీద బిందె పెట్టుకుని పోయి నీళ్లు తెచ్చుకుంటే తప్ప నీళ్లు దొరకనటువంటి పరిస్థితిని పూర్తిగా మాఫు చేసి ఈరోజు ప్రతి ఇంటికి గోదావరి జలాలు అందించి ఇది నీటి సమస్యను తీసినటువంటి ప్రభుత్వం అని చెప్పి మరి కేసీఆర్ గారు చెప్పిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేయాలి. మరి ఈరోజు మనందరం కూడా వ్యవసాయ రంగమే మన ప్రధానమైనటువంటి వృత్తి.
వ్యవసాయ రంగానికి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో చూసిండ్రు. రైతులకు రైతు బంధు ఇచ్చిండ్రు, రైతులకు రైతు బీమా వచ్చింది, రైతులకు గిట్టుబాటు ధర వచ్చింది, రైతులు వాడుకునే కరెంట్ ఇరవై నాలుగు గంటలు వచ్చింది, కరెంట్ వచ్చింది. ఈ రకంగా కార్యక్రమాలతో పాటు వృద్ధులు, మరి భర్త చనిపోయిన వితంతువులకు రెండు వందల పెన్షన్ను రెండు వేలు చేసిండు, పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, పుట్టిన బిడ్డకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తే ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? రేవంత్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఈరోజు ప్రస్తుత ముఖ్యమంత్రి, మాకు అవకాశం ఇవ్వండి, మేము అధికారంలోకి వస్తే ఇవన్నిటికి డబుల్ చేస్తా, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు. వచ్చిందా నాలుగు వేలు? నాలుగు వేలు ఇచ్చిండా? పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి కాదు, పెళ్లి కారటి పెడితే కారటి ఇయ్యంగానే లక్ష రూపాయల చెక్కు తులం బంగారం పెళ్లి పందిట్లో ఇస్తా అన్నాడు. రెండేళ్ళైంది, ఈ ఊర్లో ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? ఇచ్చిండా? ఆడబిడ్డలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇరవై ఐదు వందలు ఇస్తా ఆడబిడ్డలకు, ఆడబిడ్డలందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తా, అత్తకిత్తా, కోడలికిత్తా, బిడ్డకిత్తా అన్నాడు. ఇరవై ఐదు వందలు ఇచ్చిండా? ఇయ్యలే. ఇరవై ఐదు. అదేవిధంగా చదువుకునే పిల్లగాళ్ళు స్కూటీలు కొనిస్తా అన్నాడు, గ్యాస్ ఫ్రీగా ఇస్తా అన్నాడు. ఇప్పుడు గ్యాస్ కొనుక్కోని నేను గ్యాస్ పైసలు ఇస్తా అంటాడు. ఇచ్చిండా? గ్యాస్ పైసలు ఇయ్యలే. ఈరోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. వృద్ధులకు రెండు వేల జాల నాలుగు వేలు ఇస్తా అన్నాడు. వచ్చినాయా నాలుగు వేల పెన్షన్? కేసీఆర్ పెద్ద కొడుకని అన్న వాళ్ళు కూడా ఏదో నాలుగు వేలు ఇస్తాను కానీ ఆశపడితే మధ్యలో ఒక నెల ఎగ్గొట్టిండు. రెండు వేల పెన్షన్ పెంచవాయంటే కిందికి మీద చూస్తుండు. మరి ఈరోజు మరి ఓకే ఓకే మంచిది, నీ నీ గురించి సపరేట్. ఎందుకంటే ఈరోజు పెన్షన్లు పెంచలే, వికలాంగులకు రెండు వేలు నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు చేస్తానంటే చేయలే. కొత్త పెన్షన్లు ఈ రెండేళ్లలో వచ్చినాయా? ఒక్క కొత్త పెన్షన్ కూడా రాలే. మరి వయసు పెరగలేదా? వృద్ధ వితంతులు, భర్తలు చనిపోయిన వితంతులు లేరా? లేరంటే ఇవ్వనటువంటి పరిస్థితి. ఈరోజు కొత్త ముచ్చట్లు చెప్తారు, మీరు మాకిట్లా ఓటేయకపోతే మేము ఇల్లు రాసినాం, ఇప్పుడే రేగొండలో మూడు వందల ఇల్లు అయినాయి, ఉంటేనే నీకు ఇల్లు ఉంటుంది, పుసుకున్న బుచ్చపతి ఎంబడి పోయినావా అంటే నీ ఇల్లు కోస్తాం అంటాను. నువ్వు ఇల్లు కోసులు లేదు, నువ్వు ఇల్లు ఇచ్చేది నమ్మకం లేదు, అసలే లేదు. కాబట్టి ఈరోజు విజ్ఞులైనటువంటి ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే సంకల్పాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు కేసీఆర్ గారు గన్ని కార్యక్రమాలు చేస్తే ఈరోజు అవన్నీ అడిగితే ఏమంటుండు ముఖ్యమంత్రి? ఏ గుడ్లు వీక్తా, పేగులు తీస్తా, జైల్లో పెడతా, వాని సంగతి చూస్తా, వీని సంగతి చూస్తా అంటుండు. ఆయన గట్లంటాడు. ఇక్కడ ఉన్నాయన కూడా గట్లే ఉన్నాడు. ఇక్కడ ఉన్నాయన కూడా వాని సంగతి చూస్తా, వీని సంగతి చూస్తా. ఏం చూస్తావు బాబు, ఇక మూడు సంవత్సరాలు అయితే నీ సంగతే మా ప్రజలు చూస్తారు, జాగ్రత్త అని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఈ మూడు సంవత్సరాలు కూడా జాగ్రత్తగా ఉండు. నువ్వు ఉండంగానే నీ మాటలకు, నీ యొక్క ఊగదంపుడు ముచ్చట్లకు ఇక్కడ ఎవరు కూడా భయపడే స్థితిలో లేరు. కాబట్టి ఈ రోజు మీరు అందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేసి, ఈ రోజు మహిళలను మోసం చేసి, రైతులను మోసం చేసి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చేయక రైతులకు సన్న వడ్లకు దొడ్డు వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తానని ఇయ్యక ఈరోజు రైతులను మోసం చేసిండు. ముఖ్యంగా దళిత కుటుంబాలను ఆదుకోవడానికి పన్నెండు లక్షల దళిత బంధు ఇస్తాను. ఇప్పుడు దాని ముంచడే మాట్లాడతలేడు. అంటే అన్ని మాటలే, గ్యాస్ మాటలు. ఏమిచ్చినవా రేవంత్ రెడ్డి అంటే ఆడోళ్ళకు బస్ ఫ్రీ ఇచ్చిరా అని. ఎవరెత్తారు మా ఆడబిడ్డలు ఎప్పుడు కూడా పనులు చేసుకుంటూలేనే, నౌకరీ చేసుకుంటూలే బస్ ఎక్కుతారు. ఎక్కడికెక్కక బస్ ఎక్కితే ఆ కండక్టర్ గురిపించుడు, ఆపు అన్న కాడ ఆపు లేదు. ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జరుగుతాయి. ఇది వాస్తవమా కాదా? కాబట్టి ఇన్ని వంచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నది ప్రభుత్వం. మరి ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా సమయం వచ్చినప్పుడు చెప్పాలి. ఎందుకంటే ఇది ఎన్నికల సమయం, మీ అందరికీ తెలుసు. టీవీలు చూస్తున్నారు, పేపర్లు చదువుతున్నారు, అన్ని ఈరోజు చిన్న చిన్న వాట్సాప్లలో కూడా అన్ని ముచ్చట్లు తెలుస్తున్నాయి. కాబట్టి అన్ని కూడా ఆలోచన చేసి నిర్ణయం చేయండి. ఈ రోజు మన మిత్రుడు పోటీ చేస్తా ఉంటే అనేక కాళ్ళల్లో కట్టెలు పెట్టే మాటలు ఎందుకైనా మీకు ఇంత ముఖ్యమంత్రిని చూస్తే ఇంత భయం ఎందుకు? నాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది. మీరు నడిచినటువంటి ర్యాలీ, వచ్చినటువంటి స్ఫూర్తి చూస్తా ఉంటే ఖచ్చితంగా పదకొండవ తారీఖు నాడు సాయంకాలం విజయోత్సవ సభ జరుపుకుంటాం. ఖచ్చితంగా విజయం సాధించడం జరుగుతుంది. కాబట్టి సోదరిమణి కత్తెర గుర్తు మీద వేయండి, తప్పకుండా మీకు అండగా ఉంటారు. నేను కూడా మీకు వారితో కలిసి మీ అందరితో కలిసి ఉంటామని సందర్భంగా మిత్రులందరికీ తెలియజేస్తూ మరి ఇదే స్ఫూర్తిని కొనసాగించండి. రేపు సాయంకాలం ప్రచారం సమాప్తం, ఎల్లుండి గ్యాపు. పదకొండవ తారీఖు నాడు ఉదయమే మరి పన్నెండు గంటల వరకే ఉంటుంది పోలింగ్. మీరు అనుకునే సాయంత్రం ఎమ్మెల్యే ఎలక్షన్లకి ఎంపీ ఎలక్షన్ల దాకా ఐదింటి దాకా ఉంటుంది, వాళ్ళకి అప్పుడు ఇద్దామంటే మరి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరూ కూడా సమయానికి పోయి ఓటు వేసి, ముఖ్యంగా మా ఆడబిడ్డలు మళ్ళా మోసపోద్దు సుమా. ముఖ్యంగా ఆడవాళ్ళు మా సోదరి మళ్ళను బోర్లేసుడు చాలా ఇబ్బంది అలగగా ఎత్తాడు. రే కేసీఆర్ సర్కారు దసరా పండుగ కంటే ముందు సద్దుల పండుగ ముందే చీరలు ఇచ్చేది, ప్రతి సంవత్సరం ఇచ్చేది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇస్తాడు చీరలు? ఎన్నికలు వస్తే కొద్ది మందికి ఇచ్చిండు, కొంతమందికి లేవట. మహిళా సంఘంలో ఉంటేనే చీరే, లేకపోతే లేదట. మరి మహిళలు అంటే అందరు కాదానే? వృద్ధురాలు మహిళనే, పుట్టినటువంటి పదహారేళ్ళ పుట్టినట్టు పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చిన అమ్మాయి కూడా మహిళనే కదా, వాళ్ళకి చీరలు ఇస్తలేడు. అంటే ఉదాహరణ చెప్తా ఉన్నా, ఎన్నికలు వచ్చినప్పుడే స్కీములు వస్తాయి, ఎన్నికలు వచ్చినప్పుడే మాటలు వస్తాయి, ఎన్నికలు వచ్చినప్పుడే నాయకులు వస్తారు. కానీ ప్రజల కొరకు పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కష్టం వచ్చినా ఈ రోజు మా పైన గురుతరమైనటువంటి బాధ్యత ప్రతిపక్ష పాత్ర ఇవి చేయమని, ఈ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే నీడలాగా వెంబడిస్తాం, ఖచ్చితంగా అమలయ్యేలాగా చూస్తాం, నిజాయితీగా ప్రభుత్వాన్ని నడపడానికి మా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఇక భిక్షపతి కొంచెం ఇట్లా చూస్తాడు, ఆయన స్వభావం అట్లా, మరి ఏం చేయమంటావు? ఓడు ఇట్లుంటాడు, ఎట్లా చూసినా మనసు ఎట్లో చూడాలి, మనిషి యొక్క మనసు ఎట్లో చూడాలి. మంచి మనసు ఉన్నటువంటి భిక్షపతిని ఆయన భార్యను ఆమె కూడా ఏం తక్కువది కాదు, చదువుకున్నామే. భిక్షపతి ఎక్కువ తక్కువ ఏమైనా చేస్తే ఆమె చక్కగా చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, ఖచ్చితంగా ఆడబిడ్డలు ఆశీర్వదించి గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టి సర్పంచ్గా ఐదు సంవత్సరాలు సేవలు చేయించుకోమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అదేవిధంగా వార్డు సభ్యులు కూడా మనం బలపరిచినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఏ వార్డులో ఎవరు గుర్తున్నదో మీ అందరికీ తెలుసు కాబట్టి ఒకడ గౌన్ ఉండొచ్చు, ఒకడ గ్యాస్ స్టవ్ ఉండొచ్చు, ఇంకొకడ ఏ గుర్తున్నా వెతుక్కొని ఓటు వేయండి. మన వార్డు సభ్యులను కూడా గెలిపియండి. ఆ రకంగా ముందుకు పోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా మీ అందరి దగ్గర. జై తెలంగాణ.